ప్రియమైన తులారాశివారందరికీ నమస్కారం. మీ జీవితంలో ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు యాదృచ్ఛికం కాదు. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంది. నేను చేస్తున్నది సరైన దారేనా? ఎప్పుడైతే నా కష్టం ఫలిస్తుందో? ఎందుకు అన్నీ ఆలస్యంగా జరుగుతున్నాయి? ఈ వీడియో మీకోసమైతే ఈ క్షణం నుంచే మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఎందుకంటే ఈ రోజు మనం మాట్లాడుకోబోయే రాశిఫలాలు సాధారణ అంచనాలు కావు. ఇవి గ్రహాల ప్రత్యక్ష సంకేతాల ఆధారంగా చెప్పబడుతున్న 100% నిజమైన సూచనలు. ఈ వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న పని చెయ్యండి. మీ మనసులోని భారం, భయం, సందేహాలను ఒక్క క్షణం పక్కన పెట్టండి. ఇప్పుడు కమెంట్ బాక్స్లో భక్తితో Om Namah Shivaya అని టైప్ చెయ్యండి. ఈ మంత్రం టైప్ చేసే క్షణం నుంచే మీ మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీకు తెలియకుండానే శివుడి అనుగ్రహం మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఈ వీడియోను పూర్తిదాకా శ్రద్ధగా వినండి, మధ్యలో స్కిప్ చెయ్యకండి. ఎందుకంటే చివరి భాగంలో చెప్పే ఒక విషయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ రాశిఫలాలు మీకు ఉపయోగపడితే ఇప్పుడే లైక్ చెయ్యండి. మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చెయ్యండి. వాళ్ల జీవితాల్లో కూడా మంచి మార్పు రావడానికి మీరు కారణమవుతారు. ఇలాంటి నిజమైన, లోతైన జ్యోతిష్య విశ్లేషణలు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇప్పుడు మనం తులారాశి వారి జీవితాన్ని మార్చే ఆ శక్తివంతమైన విషయాల్లోకి ప్రవేశిద్దాం. గ్రహస్థితుల ప్రభావం. ఫిబ్రవరి 3, 4, 5, 6 తులారాశి జీవితంలో జరిగే మూల మార్పులు. తులారాశి వారికి ఫిబ్రవరి 3 మంగళవారం నుండి 6 శుక్రవారం వరకు ఉన్న ఈ 4 రోజులు సాధారణ రోజులు కావు. గత ఒక నెలగా మీ జీవితంలో ఎదురవుతున్న ఆగిపోయిన పరిస్థితులు, ఆలస్యాలు, అనవసరమైన టెన్షన్, ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అన్న భావన, ఇవన్నీ ఎందుకు వచ్చాయి అన్నదానికి ఈ 4 రోజుల్లో స్పష్టమైన సమాధానం దొరుకుతుంది. ఈ కాలంలో శుక్రుడు తన శక్తిని పూర్తిగా తులారాశి మీద చూపిస్తున్నాడు. శుక్రుడు మీ రాశికి అధిపతి కావడంతో ఈ 4 రోజుల్లో మీ అంతర్గత శక్తి మెల్లగా యాక్టివ్ అవుతుంది. ముఖ్యంగా ఫిబ్రవరి 3 ఉదయం 6 గంటల నుంచి మీ ఆలోచనా విధానంలో స్పష్టత మొదలవుతుంది. గత 15 రోజులుగా మీరు ఏ పని చెయ్యాలన్నా ఒక సందేహం, ఒక భయం, ఒక వెనుకడుగు కనిపించేది. కానీ ఈ రోజు నుంచి ఆ పరిస్థితి మారుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది. ఫిబ్రవరి 4 బుధవారం రోజున బుధగ్రహం మీ రాశికి అనుకూలంగా పనిచేయడం వల్ల మాటలకు విలువ పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు చెప్పినా పట్టించుకోని వారు కూడా ఈ రోజు నుంచి మీ మాట వింటారు. ముఖ్యంగా ఆఫీస్లో, ఇంట్లో, బిజినెస్లో మీ అభిప్రాయానికి గౌరవం లభిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహాల మార్పు వల్ల వచ్చే స్పష్టమైన ప్రభావం. ఈ రోజున మీరు ఒక ముఖ్యమైన విషయం గురించి ఆలోచిస్తారు. అది ఉద్యోగం కావచ్చు, డబ్బు కావచ్చు, లేదా మీ భవిష్యత్తు గురించి కావచ్చు. ఆ ఆలోచనే రాబోయే 6 నెలల మీ జీవితానికి బేస్ అవుతుంది. అందుకే ఈ రోజు మనసులో వచ్చిన ఆలోచనలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఫిబ్రవరి 5 గురువారం రోజున గురుగ్రహ ప్రభావం తులారాశివారికి ఆశాజనకంగా ఉంటుంది. గతంలో మీరు చేసిన మంచి పనులకు ఇప్పుడు ఫలితం రావడం మొదలవుతుంది. ముఖ్యంగా గత 2 సంవత్సరాలుగా మీరు చేసిన ప్రయత్నాల్లో ఏదో ఒకటి ఈ రోజు నుంచి కదలడం మొదలవుతుంది. ఆగిపోయిన పని ఒక్కసారిగా ముందుకు వెళ్లడం లేదా ఎవరో మీకు సహాయం చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఇది అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఫలితం. ఈ రోజు మీ జీవితంలో ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా కనిపించినా భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున శుక్రుడి పూర్తి ఆశీస్సులు తులారాశి మీద పడతాయి. ఈ రోజు మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలను గుర్తు చేసుకుంటారు. అప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు మీరు ఒక కొత్త దశలోకి అడుగు పెడుతున్నారని అర్థమవుతుంది. ఈ 4 రోజుల్లో ముఖ్యంగా సంఖ్య 2, 6, 11 మీకు ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి మీ అదృష్టాన్ని సూచించే సంకేతాలు. గడియారంలో టైం, వాహన నంబర్, ఫోన్ నంబర్ లేదా తేదీల రూపంలో ఇవి కనిపిస్తే మీరు సరైన దారిలో ఉన్నారని అర్థం. ఈ 4 రోజులు తులారాశివారికి జీవితం నెమ్మదిగా అయినా ఖచ్చితంగా మారే దశగా గుర్తుండిపోతాయి.
ఉద్యోగం, కెరీర్ మరియు బాధ్యతలు. తులారాశివారికి ఈ 4 రోజులు ఎందుకు కీలకం? తులారాశివారు ఉద్యోగం మరియు కెరీర్ విషయంలో గత కొన్ని రోజులుగా మానసిక ఒత్తిడిలో ఉన్నారు. ఎంత కష్టపడుతున్నా గుర్తింపు రావడం లేదన్న భావన, చేసిన పని ఎవరికైనా కనిపించడం లేదన్న నిరాశ, లేదా ఇంకెక్కడైనా మార్పు అవసరమా అన్న సందేహం, ఇవన్నీ మీ మనసులో తిరుగుతున్న ప్రశ్నలే. కానీ ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజులు మీ కెరీర్ దిశను స్పష్టంగా చూపిస్తాయి. ఫిబ్రవరి 3 మంగళవారం రోజున మీరు చేసే ఒక పని లేదా మీరు చెప్పే ఒక మాట మీ పై అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఇది అనుకోకుండా జరుగుతుంది. మీరు ప్రత్యేకంగా చూపించడానికి ప్రయత్నించరు, కానీ మీ సహజమైన పనిశైలి వాళ్లకు నచ్చుతుంది. ఫిబ్రవరి 4 బుధవారం రోజున మీకు ఒక అదనపు బాధ్యత అప్పగించే అవకాశముంది. ఇది మొదట భారంలాగా అనిపించవచ్చు, కానీ దీని వెనక ఒక పెద్ద అవకాశం దాగి ఉంటుంది. ఈ బాధ్యతను మీరు ఎలా హ్యాండిల్ చేస్తారన్న దానిపై మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ రోజున మీరు చేసే ఒక చిన్న పొరపాటు కూడా మీపై విమర్శలకు దారితీయొచ్చు. అలాగే మీరు చూపించే ఒక చిన్న బాధ్యతాభావం కూడా మీకు ప్రమోషన్ దారిని తెరుస్తుంది. అందుకే ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి 5 గురువారం రోజున తులారాశివారికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అది జాబ్ చేంజ్ కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు, లేదా కొత్త ప్రాజెక్ట్ కావచ్చు. ఈరోజు మీరు చేసే ఆలోచనలు చాలా స్పష్టంగా ఉంటాయి. గతంలోలాగా కన్ఫ్యూజన్ ఉండదు. ముఖ్యంగా ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట మధ్యలో మీకు ఒక స్పష్టమైన సంకేతం లభిస్తుంది. అది ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, ఒక మెయిల్ రూపంలో కావచ్చు, లేదా ఎవరో మీతో మాట్లాడే మాటల రూపంలో కావచ్చు. ఈ సంకేతాన్ని అర్థం చేసుకుంటే మీరు సరైన నిర్ణయం తీసుకుంటారు.
ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున తులారాశి ఉద్యోగస్తులకు ఒక రకమైన రిలీఫ్ ఫీలింగ్ వస్తుంది. గత వారం రోజులుగా ఉన్న టెన్షన్ తగ్గుతుంది. మీ పనిమీద మీకే నమ్మకం పెరుగుతుంది. ఈరోజు మీకు డబ్బు సంబంధించి కూడా ఒక సుఖవార్త వచ్చే అవకాశం ఉంది. అది జీతం పెంపు గురించి కావచ్చు, లేదా ఒక ఇన్సెంటివ్ కావచ్చు, లేదా రాబోయే నెలలో వచ్చే అవకాశానికి సంకేతం కావచ్చు. ముఖ్యంగా 6వ తేదీ తర్వాత తులారాశివారు తమ కెరీర్ విషయంలో మరింత ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే స్థితిలోకి వస్తారు. ఈ 4 రోజులు మీరు ఎంత ప్రశాంతంగా, బాధ్యతగా వ్యవహరిస్తారో అంత బలమైన ఫలితాలు రాబోయే 3 నెలల్లో మీరు చూడబోతారు. వ్యాపారం, డబ్బు, ఆర్థిక స్థితి. తులారాశివారికి ఫిబ్రవరి 3 నుండి 6 వరకు డబ్బు ప్రవాహంలో వచ్చే పెద్ద మార్పులు. తులారాశివారు గత కొన్ని వారాలుగా డబ్బు విషయంలో ఒక అసంతృప్తిని అనుభవిస్తున్నారు. సంపాదన ఉన్నా నిల్వ కావడం లేదన్న భావన, వచ్చిన డబ్బు వెంటనే ఖర్చయిపోతున్న పరిస్థితి, లేదా చెయ్యాల్సిన ఖర్చులు ఒక్కసారిగా పెరిగినట్టు అనిపించడం, ఇవన్నీ మీ జీవితంలో ఇటీవల జరిగిన వాస్తవాలే. కాని ఫిబ్రవరి 3 మంగళవారం నుండి 6 శుక్రవారం వరకు ఉన్న ఈ 4 రోజులు మీ ఆర్థిక ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ కాలంలో మీరు డబ్బును ఎలా ఖర్చు చేయాలి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అన్న విషయాల్లో స్పష్టత పొందుతారు. ఇది ఒక్కసారిగా జరగదు, కానీ ప్రతిరోజూ ఒక చిన్న సంకేతం రూపంలో మీకు అర్థమవుతుంది. ఫిబ్రవరి 3 మంగళవారం రోజున మీరు ఒక ఖర్చు గురించి ఆలోచిస్తారు. అది అవసరమా కాదా అన్న సందేహం మీలో కలుగుతుంది. ఇదే మొదటి మార్పు. ఇప్పటివరకు ఆలోచించకుండా చేసిన ఖర్చులు ఈ రోజు నుంచి తగ్గడం మొదలవుతుంది. ఈ రోజున మీరు ఒక పాత లెక్క గురించి, ఒక పెండింగ్ అమౌంట్ గురించి, లేదా ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బు గురించి ఆలోచిస్తారు. ఈ ఆలోచన వృధా కాదు. రాబోయే 3 రోజుల్లో ఆ డబ్బుకు సంబంధించిన కదలిక తప్పకుండా మొదలవుతుంది. తులారాశివారికి ఈ రోజు నుంచి డబ్బు విషయంలో అదృష్టం కన్నా ముందు బుద్ధి పనిచేయడం ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 4 బుధవారం రోజున వ్యాపారం చేస్తున్న తులారాశివారికి ఒక ముఖ్యమైన సూచన లభిస్తుంది. అది ఒక కస్టమర్ మాటల్లో కావచ్చు, ఒక స్నేహితుడి సలహాలో కావచ్చు, లేదా మీరు చూసే ఒక చిన్న సంఘటనలో కావచ్చు. ఈరోజు మీరు గమనించిన విషయం భవిష్యత్తులో మీ వ్యాపారానికి టర్నింగ్ పాయింట్ అవుతుంది. గతంలో మీరు చేసిన ఒక పొరపాటు ఈరోజు మీకు గుర్తొస్తుంది. అదే సమయంలో దానికి పరిష్కారం కూడా మీకు అర్థమవుతుంది. ఈ రోజున కొత్త పెట్టుబడుల గురించి ఆలోచన వస్తుంది, కానీ వెంటనే నిర్ణయం తీసుకోకుండా 1 లేదా 2 రోజులు ఆగడం మీకు మేలు చేస్తుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున తులారాశివారి ఆర్థిక జీవితంలో కీలకమైన కదలిక కనిపిస్తుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, చాలా రోజులుగా మాట్లాడని వ్యక్తి నుంచి ఫోన్ రావడం, లేదా మీరు ఆశ వదిలేసుకున్న ఒక అవకాశం తిరిగి కనిపించడం జరుగుతుంది. ఈరోజు డబ్బు ప్రవాహం చిన్న మొత్తంలో అయినా ప్రారంభమవుతుంది. ఇది 5,000 కావచ్చు లేదా 10,000 కావచ్చు, కానీ ఇది ఒక సంకేతం మాత్రమే. దీని తర్వాత వచ్చే 30 రోజుల్లో మీ ఆర్థిక స్థితి నెమ్మదిగా కానీ స్థిరంగా మెరుగుపడుతుంది. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున శుక్రుడి ప్రభావంతో తులారాశివారికి లగ్జరీ, సౌకర్యాలు, ఇష్టమైన వస్తువుల మీద ఆకర్షణ పెరుగుతుంది. కానీ ఈరోజు మీరు ఖర్చు చేసినా అది వృధా కాకుండా ఉపయోగకరంగా మారుతుంది. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించిన వస్తువులు,
ఆఫీస్ అవసరాలు లేదా మీ పనికి ఉపయోగపడే టెక్నాలజీ మీద పెట్టిన డబ్బు భవిష్యత్తులో రెట్టింపు లాభాన్ని ఇస్తుంది. ఈ 4 రోజుల్లో తులారాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. డబ్బు మీ చేతిలో నిలవాలంటే ముందుగా మీ నిర్ణయాల్లో స్థిరత్వం రావాలి. ఆ స్థిరత్వం ఈ వారం మొదలవుతుంది.
ప్రేమ జీవితం, దాంపత్యం, భావోద్వేగ సంబంధాలు. తులారాశివారి మనసును కదిలించే 4 రోజులు. తులారాశివారు సహజంగా భావోద్వేగాలకు ఎక్కువ విలువిచ్చేవారు. ప్రేమ, అనుబంధం, నమ్మకం ఇవి మీ జీవితంలో చాలా ముఖ్యమైనవి. కానీ గత కొన్ని రోజులుగా మీ ప్రేమ జీవితంలో లేదా దాంపత్య జీవితంలో ఒక రకమైన గందరగోళం ఉంది. మాట్లాడినా అర్థం కాకపోవడం, అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా ఎదుటి వ్యక్తి దూరంగా అనిపించడం లేదా మనసులో ఉన్న మాట బయటకు చెప్పలేకపోవడం, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజులు ఈ గందరగోళానికి సమాధానమిస్తాయి. ఫిబ్రవరి 3 మంగళవారం రోజున మీ మనసులో చాలా రోజులుగా దాచుకున్న ఒక మాట బయటకు రావాలని అనిపిస్తుంది. మీరు దాన్ని చెప్పాలా వద్దా అన్న సందేహంలో ఉంటారు. ఈరోజు మీరు భావోద్వేగంగా కొంచెం బలహీనంగా అనిపించుకోవచ్చు. కానీ ఇది తాత్కాలికం. ఈరోజు మీకు ఒక విషయం అర్థమవుతుంది. మీరు ఎంత ఇస్తున్నారో ఎదుటి వ్యక్తి అంతగా స్పందించడం లేదని. ఈ అవగాహనే రాబోయే నిర్ణయాలకు బీజమవుతుంది. ఫిబ్రవరి 4 బుధవారం రోజున ప్రేమ జీవితంలో కమ్యూనికేషన్ చాలా కీలకంగా మారుతుంది. మీరు మాట్లాడే మాటలు, ఉపయోగించే పదాలు, చూపించే ధోరణి ఇవన్నీ సంబంధాన్ని బలపరచవచ్చు లేదా దూరం చేయవచ్చు. ఈరోజు మీరు చేసే ఒక చిన్న వ్యాఖ్య కూడా పెద్ద చర్చకు దారితీసే అవకాశముంది. అందుకే ఈరోజు మౌనం కొన్ని సందర్భాల్లో మీకు రక్షణగా మారుతుంది. ప్రేమలో ఉన్న తులారాశివారు ఈరోజు ఓర్పుగా వ్యవహరిస్తే భవిష్యత్తులో చాలా పెద్ద సమస్యను తప్పించుకున్నట్టవుతుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఈరోజు మీకు ఎదుటి వ్యక్తి మనసు అర్థమవుతుంది. గతంలో ఎందుకలా ప్రవర్తించారు, ఎందుకు దూరంగా ఉన్నారు అన్న కారణాలు బయటపడతాయి. ఈరోజు ఒక స్పష్టమైన చర్చ జరుగుతుంది. అది ఫోన్ కాల్ రూపంలో కావచ్చు లేదా నేరుగా మాట్లాడడం కావచ్చు. ఈ చర్చ తర్వాత మీ మనసు చాలా తేలికపడుతుంది. కొన్ని సంబంధాలు మరింత బలపడతాయి. కొన్ని సంబంధాలు ముగిసినా అది మీకు మానసిక శాంతినే ఇస్తుంది. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున తులారాశివారి ప్రేమ జీవితంలో ఒక మధురమైన ఫీలింగ్ వస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్న టెన్షన్ తగ్గిపోతుంది. వివాహితులకు జీవిత భాగస్వామితో మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ఒక చిన్న ప్రయాణం, ఒక చిన్న ప్లాన్ లేదా ఒక సాధారణ సంభాషణ కూడా బంధాన్ని బలపరుస్తుంది. సింగిల్గా ఉన్న తులారాశి వారికి ఈ రోజు ఒక కొత్త పరిచయం వచ్చే అవకాశముంది. అది వెంటనే ప్రేమగా మారకపోయినా భవిష్యత్తులో ముఖ్యమైన వ్యక్తిగా మారుతుంది. ఈ 4 రోజులు తులారాశి వారికి ఒక విషయం నేర్పుతాయి. ప్రేమలో మీరు ఎప్పుడూ త్యాగం చేసే వ్యక్తిగా మాత్రమే ఉండాల్సిన అవసరం లేదు. మీరు కూడా అర్థం కావాలి. మీరు కూడా విలువ పొందాయి. ఈ అవగాహన వచ్చిన తర్వాత మీ సంబంధాలు మరింత స్పష్టంగా, మరింత బలంగా మారతాయి. వివాహం, పెళ్లి సంబంధాలు, భవిష్యత్ బంధాలు తులారాశివారి జీవితంలో కీలక మలుపు.
తులారాశివారికి వివాహం విషయం చాలా సున్నితమైన అంశం. ఎందుకంటే మీరు సంబంధాల్లో స్పష్టత, సమతుల్యత, పరస్పర గౌరవం కోరుకుంటారు. కానీ గత కొన్ని నెలలుగా పెళ్లి విషయంలో ఆలస్యం, సంబంధాలు రావడం ఆగిపోవడం, వచ్చిన సంబంధాలు చివరి దశలో ఆగిపోవడం లేదా మనసుకు నచ్చని పరిస్థితులు ఎదురవడం జరిగింది. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజులు ఈ సమస్యలకు మూల కారణమేమిటో మీకు అర్థమయ్యేలా చేస్తాయి. ఈ కాలంలో మీరు పెళ్లిని గురించి ఆలోచించే విధానం మారుతుంది. ఇప్పటివరకు మీరు ఇతరులు ఏమనుకుంటారు అన్న దృష్టితో ఆలోచిస్తే, ఇప్పుడు మీకు ఏది అవసరం అన్న దృష్టితో ఆలోచన మొదలవుతుంది. ఇదే మొదటి పెద్ద మార్పు. ఫిబ్రవరి 3 మంగళవారం రోజున ఇంట్లో పెద్దలతో లేదా కుటుంబ సభ్యులతో వివాహం విషయమై చర్చ రావచ్చు. ఇది సాధారణ చర్చలా కనిపించినా ఇందులో ఒక కీలక సంకేతం దాగి ఉంటుంది. మీరు గతంలో తిరస్కరించిన ఒక సంబంధం గురించి మళ్లీ మాట్లాడ్డం లేదా ఇంతవరకు చెప్పని ఒక నిజం బయటపడ్డం జరిగే అవకాశముంది. ఈ రోజు మీరు ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. ఎందుకంటే మీరు విన్న మాటలే రాబోయే నిర్ణయానికి ఆధారమవుతాయి. తులారాశివారు ఈరోజు భావోద్వేగాలకు లోనై తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఫిబ్రవరి 4 బుధవారం రోజున మీ మనసులో ఒక స్పష్టత ఏర్పడుతుంది. మీకు నిజంగా కావలసిన జీవిత భాగస్వామి ఎలా ఉండాలి, మీరు ఏ విషయాల్లో రాజీ పడలేరు, ఏ విషయాల్లో సర్దుకుపోవచ్చు అన్నది మీకు అర్థమవుతుంది. ఇది చాలా ముఖ్యమైన దశ. ఎందుకంటే గతంలో అవసరానికి మించిన సర్దుబాటు చేసుకోవడం వల్లే మీ మనసుకు నచ్చని పరిస్థితులు వచ్చాయి. ఈ రోజు వచ్చిన స్పష్టత వల్ల మీరికపై మీ విలువను తక్కువగా అంచనా వెయ్యరు. ఫిబ్రవరి 5 గురువారం రోజున పెళ్లి సంబంధాల విషయంలో ఒక కదలిక కనిపిస్తుంది. ఇది కొత్త సంబంధం రావడం కావచ్చు, లేదా ఇప్పటికే ఉన్న సంబంధం ఒక అడుగు ముందుకు వెళ్లడం కావచ్చు. ముఖ్యంగా పెళ్లి ఆలస్యమవుతున్న తులారాశి వారికి ఈ రోజు ఒక ఆశాజనక సంకేతం లభిస్తుంది. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల మాటల్లో కనిపించే మార్పు కావచ్చు. ఈ రోజు మీరు చేసిన ప్రార్థన లేదా మనసులో పెట్టుకున్న కోరిక దేవుని దగ్గరకు చేరినట్టు అనిపిస్తుంది. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున తులారాశివారి వివాహం విషయాల్లో శుక్రుడి పూర్తి ఆశీర్లు లభిస్తాయి. ఈ రోజు మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ఆలస్యం జరుగుతోంది అని అనిపించినా అది మీకు అనుకూలంగా జరిగిందని భావిస్తారు. ఈ అవగాహన మీకు మానసిక శాంతిని ఇస్తుంది. ఈ 4 రోజులు పెళ్లి విషయంలో తులారాశి వారికి ఒక కొత్త దృక్పథాన్ని ఇస్తాయి. అదే రాబోయే 6 నుండి 12 నెలల్లో మీ జీవితంలో శుభకార్యానికి బీజం వేస్తుంది.
కుటుంబం, ఆస్తి, ఇంటి వ్యవహారాలు తులారాశివారి జీవితంలో స్థిరత్వం పెరిగే రోజులు. తులారాశివారికి కుటుంబమంటే బాధ్యత, అనుబంధం, కొన్నిసార్లు ఒత్తిడి కూడా. గత కొన్ని రోజులుగా కుటుంబంలో చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలుగా మారాయి. మాటల తేడా, అర్థం కాకపోవడం లేదా ఒకే విషయం మీద తిరిగి తిరిగి చర్చ జరగడం వల్ల మానసిక అలసట పెరిగింది. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజులు ఈ కుటుంబ వాతావరణాన్ని నెమ్మదిగా మార్చుతాయి. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, కాని ప్రతిరోజూ ఒక చిన్న మెరుగుదల కనిపిస్తుంది.
ఫిబ్రవరి 3 మంగళవారం రోజున కుటుంబంలో ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చ రావచ్చు. అది ఆస్తి, ఇల్లు, డబ్బు లేదా బాధ్యతల పంచకం గురించి కావచ్చు. ఈరోజు మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు చెప్పే మాటలు దీర్ఘకాల ప్రభావం చూపుతాయి. ఈరోజు మీరు ఓర్పుగా వ్యవహరిస్తే భవిష్యత్తులో పెద్ద వివాదం తప్పుతుంది. ఈరోజు తులారాశివారు తమ అభిప్రాయాన్ని గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు. సరైన సమయం కోసం వేచి ఉండటం మేలైన మార్గం. ఫిబ్రవరి 4 బుధవారం రోజున కుటుంబంలో ఉన్న పెద్దవారి మాటలకు ప్రాధాన్యం పెరుగుతుంది. మీరు ఇంతవరకు అర్థం కాని ఒక విషయం ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో పెద్దవారు ఎందుకలా మాట్లాడారు, ఎందుకలా నిర్ణయం తీసుకున్నారు అన్నదానికి కారణం బయటపడుతుంది. ఈరోజు కుటుంబంలో ఉన్న అపార్థాలు తగ్గడం మొదలవుతుంది. ముఖ్యంగా సోదరులు సోదరీమణులతో ఉన్న దూరం కొంచెం తగ్గుతుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున ఆస్తి లేదా ఇంటికి సంబంధించిన ఒక విషయం ముందుకు కదులుతుంది. అది డాక్యుమెంట్స్ పూర్తి కావడం కావచ్చు, లేదా చాలా రోజులుగా ఆగిపోయిన నిర్ణయం తీసుకోవడం కావచ్చు. ఈరోజు మీకు కుటుంబపరంగా ఒక రిలీఫ్ ఫీలింగ్ వస్తుంది. గత కొన్ని వారాలుగా మోస్తున్న భారం కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఈరోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు స్థిరత్వాన్ని ఇస్తుంది. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున కుటుంబ వాతావరణం మరింత ప్రశాంతంగా మారుతుంది. ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఒక చిన్న శుభవార్త లేదా ఒక మంచి నిర్ణయం అందరి ముఖాల్లో నవ్వు తెస్తుంది. ఈరోజు మీరు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మనసుకొక సంతృప్తి ఉంటుంది. తులారాశివారు ఈరోజు ఒక విషయం గుర్తించాలి. కుటుంబంలో సమతుల్యత ఉండాలంటే ప్రతి విషయంలో గెలవాలనే అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో వదిలేయడమే నిజమైన గెలుపు. ఈ అవగాహన వచ్చిన తర్వాత మీ కుటుంబ జీవితం మరింత స్థిరంగా, శాంతియుతంగా మారుతుంది. ఆరోగ్యం, శరీరశక్తి, మానసిక స్థితి. తులారాశివారు ఈ 4 రోజులు తప్పక తెలుసుకోవాల్సిన నిజాలు. తులారాశివారు ఆరోగ్యాన్ని చాలా సందర్భాల్లో నిర్లక్ష్యం చేస్తారు. బయటికి బాగానే కనిపించినా లోపల శరీరం మరియు మనసు అలసిపోయినట్టు ఉంటుంది. గత కొన్ని వారాలుగా మీరు సరైన నిద్ర లేకపోవడం, ఆలోచనలు ఎక్కువగా ఉండడం, ఒకే విషయాన్ని తిరిగి తిరిగి ఆలోచించడం వల్ల మానసికంగా బాగా అలసిపోయారు. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజులు మీ ఆరోగ్య స్థితిని మీకే అర్థమయ్యేలా చేస్తాయి. ఈ రోజుల్లో మీ శరీరం మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. చిన్న సంకేతాల రూపంలో మీకు హెచ్చరికలు ఇస్తుంది. వాటిని పట్టించుకోకపోతే వచ్చే రోజుల్లో అవి పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి 3 మంగళవారం రోజున తులారాశివారికి తలనొప్పి, కళ్లలో బరువు, మెడ లేదా భుజాల దగ్గర నొప్పి కనిపించే అవకాశం ఉంది. ఇది పెద్ద సమస్య కాదు, కానీ శరీరం విశ్రాంతి కోరుతున్న సంకేతం.
గత 10 రోజులుగా మీరు రోజుకు 6 గంటల కంటే తక్కువ నిద్రపోతే ఈ రోజు దాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు మీరు ఎంత పని ఉన్నా సరే కనీసం 30 నిమిషాలు మీకోసం కేటాయించాలి. మౌనంగా కూర్చోవడం, లోతుగా శ్వాస తీసుకోవడం లేదా నడక చేయడం మీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఫిబ్రవరి 4 బుధవారం రోజున మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపించే అవకాశం ఉంది. మీరు మాట్లాడినా ఎవరూ అర్థం చేసుకోవడం లేదన్న భావన రావచ్చు. ఇది వాస్తవం కాదు, ఇది మీ మనసులో ఏర్పడిన అలసట. ఈరోజు తులారాశివారు ఇతరుల భావాలను మోయడం తగ్గించాలి. ప్రతి సమస్యకు మీరు బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు ఇది నా సమస్య కాదు అని చెప్పడం నేర్చుకుంటే మానసికంగా చాలా రిలీఫ్ పొందుతారు. ఈరోజు నీరు ఎక్కువగా తాగడం చాలా ముఖ్యం. కనీసం 2 నుండి 3 లీటర్లు నీరు తాగితే శరీరశక్తి మెరుగవుతుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున ఆరోగ్యం విషయంలో ఒక మంచి మార్పు కనిపిస్తుంది. గత 2 రోజులుగా ఉన్న బరువు, అలసట కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఈరోజు మీరు ఏదైనా ఆరోగ్యానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవచ్చు. ఉదాహరణకు వ్యాయామం మొదలుపెట్టడం, ఆహారంలో మార్పు చేయడం లేదా వైద్యుడిని సంప్రదించడం. ఈ రోజు తీసుకున్న నిర్ణయం కనీసం వచ్చే 90 రోజులు మీ ఆరోగ్యంపై మంచి ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఈ రోజు నుండి ఉపశమనం మొదలవుతుంది. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున తులారాశివారికి మానసికంగా చాలా తేలికగా అనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్న భారమైన భావనలు తగ్గిపోతాయి. ఈ రోజు మీకు ఒక విషయం అర్థమవుతుంది. మీరు శారీరకంగా కంటే మానసికంగా ఎక్కువ అలసిపోయారని. ఈ అవగాహన వచ్చిన తర్వాత మీరు మీ జీవితంలో కొన్ని మార్పులు చేయాలని నిర్ణయించుకుంటారు. ఈ 4 రోజులు తులారాశివారికి ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతాయి. ఆరోగ్యమంటే కేవలం మందులే కాదు, మనసుకిచ్చే విశ్రాంతి కూడా అంతే ముఖ్యమని.
ప్రయాణం, మార్పులు, కొత్త అవకాశాలు తులారాశివారి జీవితంలో దిశమార్చే సూచనలు. తులారాశివారి జీవితంలో ప్రయాణమంటే కేవలం ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్లడం కాదు. అదొక దశ నుంచి ఇంకో దశకు మారడం. గత కొన్ని రోజులుగా మీరు మార్పు కావాలని కోరుకుంటున్నారు. అదే పని, అదే జీవితం, అదే సమస్యలు తిరిగి తిరిగి వస్తున్నట్టు అనిపిస్తోంది. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజులు ఈ మార్పుకు సంకేతాలిస్తాయి. ఈ రోజుల్లో మీకు వచ్చే ఆలోచనలు, ఎదురయ్యే అవకాశాలు, జరిగే సంఘటనలు అన్నీ ఒకే దిశలో చూపిస్తాయి. మీరు ఆ దిశను గుర్తిస్తే మీ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ఫిబ్రవరి 3 మంగళవారం రోజున ఒక చిన్న ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. అది ఆఫీసు పనికోసం కావచ్చు, కుటుంబ కారణంగా కావచ్చు, లేదా వ్యక్తిగత అవసరం కోసం కావచ్చు. ఈ ప్రయాణం పెద్దదిగా కనిపించకపోయినా మీ ఆలోచనల్లో మార్పు తీసుకొస్తుంది. ఈ రోజు మీరు చూసే ఒక ప్రదేశం లేదా కలిసే ఒక వ్యక్తి మీకు కొత్త ఐడియానిస్తారు. ఈ ఐడియా భవిష్యత్తులో మీకు లాభం చేకూర్చే అవకాశం ఉంది.
ఫిబ్రవరి 4 బుధవారం రోజున మీరు మార్పు గురించి గంభీరంగా ఆలోచిస్తారు. జాబ్ చేంజ్, ఇల్లు మారడం లేదా జీవనశైలిలో మార్పు గురించి మీ మనసులో స్పష్టత రావడం మొదలవుతుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం వెంటనే అమలులోకి రాకపోయినా అది రాబోయే 1 నుంచి 3 నెలల్లో తప్పకుండా కార్యరూపం దాలుస్తుంది. ఈ రోజు ఎవరో మీకిచ్చే సలహా మొదట సాధారణంగా అనిపించినా తరువాత చాలా విలువైనదిగా అనిపిస్తుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున ప్రయాణానికి సంబంధించిన ఒక శుభవార్త రావచ్చు. టికెట్ కన్ఫర్మేషన్, ట్రాన్స్ఫర్ ఆర్డర్ లేదా చాలా రోజులుగా ఎదురుచూస్తున్న అవకాశం ఈ రోజు కదలిక చూపిస్తుంది. ఈ రోజు తులారాశివారికి అదృష్టం ప్రయాణం రూపంలో వస్తుంది. మీరు వెళ్లే దారి మీకు కొత్త అవకాశాలు తెరుస్తుంది. ఈ రోజు చేసిన ప్రయాణం లేదా మార్పు నిర్ణయం మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభమవుతుంది. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున మీరొక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మార్పు అంటే భయం కాదు, అది అవసరం. ఇప్పటివరకు మీరు భయంతో వాయిదా వేసిన నిర్ణయాలు ఈ రోజు మీకు చిన్నవిగా అనిపిస్తాయి. ఈ రోజు మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయడానికి సిద్ధమవుతారు. ఈ 4 రోజులు తులారాశివారికి ఒక విషయం నేర్పుతాయి. ఒకచోటే ఉండిపోతే జీవితం మారదు. మార్పును అంగీకరిస్తేనే అదృష్టం పనిచేస్తుంది. అదృష్ట సంఖ్యలు, సమయాలు, సంకేతాలు తులారాశివారు ఈ 4 రోజులు గమనించాల్సిన దైవ సూచనలు. తులారాశివారి జీవితంలో అదృష్టం ఒక్కసారిగా పెద్ద రూపంలో రావడం కంటే ముందుగా చిన్న చిన్న సంకేతాల రూపంలో కనిపిస్తుంది. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజుల్లో అలాంటి సంకేతాలు మీ చుట్టూ ఎక్కువగా కనిపిస్తాయి. కానీ వాటిని గమనించే మనసు ఉంటేనే వాటి అర్థం తెలుస్తుంది. ఈ రోజుల్లో మీరు అనుకోకుండా గడియారం చూసినప్పుడు ఒకే సంఖ్యలు కనిపించడం, ఒకే నంబర్ పదే పదే ఎదురవ్వడం లేదా ఒకే తేదీ గురించి పలుమార్లు వినడం జరుగుతుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి మీ జీవితంలో మార్పు మొదలైందని చెప్పే సంకేతాలు. ఈ వారం తులారాశివానికి ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు 2, 6, 11. ముఖ్యంగా ఈ సంఖ్యలు ఉదయం సమయాల్లో ఎక్కువగా కనిపిస్తే ఆ రోజు మీరు చేసే పనుల్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు ఉదయం 6 గంటలు, 6:11, 11:02 లాంటి సమయాల్లో మీరు ఏదైనా ముఖ్యమైన పని మొదలుపెడితే ఆ పని సాఫీగా సాగుతుంది. అలాగే వాహన నంబర్లో, ఫోన్ నంబర్లో, బిల్ నంబర్లో ఈ సంఖ్యలు కనిపిస్తే మీరు సరైన దారిలో ఉన్నారని అర్థం. ఈ 4 రోజుల్లో మీరు చేసే నిర్ణయాల్లో కనీసం 70% నిర్ణయాలు భవిష్యత్తులో మీకు లాభాన్ని ఇస్తాయి. ఫిబ్రవరి 3 మంగళవారం రోజున ఉదయం 6 గంటల నుండి 7:30 మధ్యలో వచ్చే ఆలోచనలు చాలా ముఖ్యమైనవి. ఈ సమయంలో మీకు వచ్చిన ఐడియా లేదా మీరు తీసుకున్న నిర్ణయం తాత్కాలికం కాదు, అది రాబోయే 6 నెలల దిశను నిర్ణయించే శక్తి కలిగి ఉంటుంది.
ఫిబ్రవరి 4 బుధవారం రోజున మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 మధ్యలో మీరు విన్న మాటలు, చూసిన సమాచారం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ సమయాల్లో మీకు పొందిన సమాచారం భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున సాయంత్రం 6 గంటల నుండి 7:30 మధ్యలో తులారాశి వారికి అదృష్టం యాక్టివ్ అవుతుంది. ఈ సమయంలో మీరు చేసే ఫోన్ కాల్, పంపే మెసేజ్ లేదా ఎవరికైనా కలవడం మీకు అనుకూల ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు ఒకే వ్యక్తి గురించి 2 లేదా 3 సార్లు వినే అవకాశం ఉంది. ఇది కూడా ఒక సంకేతం. ఆ వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడని అర్థం. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున ఉదయం 9 గంటల నుండి 11 గంటల మధ్యలో తులారాశి వారికి మంచి శక్తి పనిచేస్తుంది. ఈ సమయాల్లా మీరు ప్రార్థన చేయడం, ధ్యానం చేయడం లేదా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఈ 4 రోజుల్లో తులారాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అదృష్టమంటే బయటనుంచి వచ్చేది కాదు, లోపల సిద్ధంగా ఉన్నప్పుడు బయట పరిస్థితులు కలిసి వస్తాయి. ఈ వారం మీరు ఆ సిద్ధత దశలోకి ప్రవేశిస్తున్నారు.
శక్తివంతమైన పరిహారం, ఆధ్యాత్మిక మార్గం, భవిష్యత్తు స్థిరత్వం. తులారాశివారికి ఈ 4 రోజులు ఎందుకు కీలకం? తులారాశివారి జీవితంలో పరిహారమంటే భయం వల్ల చేసే పని కాదు. అది మనసుకు శాంతి ఇవ్వాలి, ఆలోచనలకు స్పష్టత ఇవ్వాలి. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఉన్న ఈ 4 రోజులు తులారాశివారికి ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనవి. ఈ రోజుల్లో మీరు చేసే ఒక చిన్న పరిహారం కూడా పెద్ద మార్పుకు కారణమవుతుంది. ముఖ్యంగా శుక్రగ్రహం ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రార్థనలు త్వరగా ఫలిస్తాయి. ఫిబ్రవరి 3 లేదా 4 తేదీల్లో ఉదయం స్నానం చేసిన తర్వాత కనీసం 5 నిమిషాలు మౌనంగా కూర్చోవాలి. ఆ తర్వాత మీ మనసులో మీ కోరికను స్పష్టంగా చెప్పుకోవాలి. డబ్బు కావాలంటే ఎంత కావాలో, ఉద్యోగం కావాలంటే ఏ రకం కావాలో, మనశ్శాంతి కావాలంటే ఏ సమస్య నుంచి విముక్తి కావాలో స్పష్టంగా మనసులో చెప్పాలి. అస్పష్టమైన కోరికలకు అస్పష్టమైన ఫలితాలే వస్తాయి. ఈ 4 రోజుల్లో మీరు మీ కోరికలను స్పష్టంగా నిర్వచించుకుంటే దానికి దారి తెరుచుకుంటుంది. ఫిబ్రవరి 5 గురువారం రోజున ఒక చిన్న పరిహారం చేయడం చాలా మంచిది. మీ ఇంట్లో లేదా మీ దగ్గర ఉన్న ఒక తెల్ల కాగితంపై మీ పేరు, పుట్టిన తేదీ మరియు మీ కోరికను ఒక వాక్యంలో రాయాలి. ఆ కాగితాన్ని శుభ్రంగా మడిచి మీ దేవుడి దగ్గర ఉంచాలి. ఇది ఒక సాధారణ చర్యలా కనిపించినా ఇది మీ మనసులోని అనవసరమైన భయాలను తొలగిస్తుంది. భయం తగ్గినప్పుడు అవకాశాలు మీ వైపు వస్తాయి. ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున తులారాశివారు కనీసం ఒక మంచి పని చెయ్యాలి. అది ఎవరికైనా సహాయం చేయడం కావచ్చు, ఆకలితో ఉన్నవారికి భోజనం ఇవ్వడం కావచ్చు, లేదా మీకు కష్ట సమయంలో సహాయం చేసిన వ్యక్తిని గుర్తు చేసుకోవడం కావచ్చు. ఈ రోజు చేసిన మంచి పని రాబోయే 60 రోజుల్లో మీ జీవితంలో మంచి ఫలితంగా తిరిగి వస్తుంది. ఇది నమ్మకం కాదు, అనుభవం ద్వారా వచ్చే నిజం.
ఈ 4 రోజులు తులారాశివారికి ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతాయి. భవిష్యత్తు అనేది భయపడాల్సిన విషయం కాదు, సిద్ధపడాల్సిన విషయం. మీరు గతంలో చేసిన పొరపాట్లను గుర్తించి వాటిని సరిదిద్దుకునే దశకు వచ్చారు. ఇప్పుడు దేవుడు మీకు అవకాశాలిస్తున్నాడు, కానీ వాటిని పట్టుకోవాల్సింది మీరు. ఈ వారం మీరు తీసుకునే ప్రతి చిన్న సకారాత్మక నిర్ణయం రాబోయే 6 నెలల మీ జీవితానికి పునాది అవుతుంది. ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాట కూడా మీ జీవితానికి ఒక సంకేతం. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు వృధా కాలేదు. అవి మీను ఈ స్థాయికి తీసుకురావడానికి మాత్రమే వచ్చాయి. ఈరోజు మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు విన్నారంటే మీ మీద శివుడి కరుణ తప్పకుండా ఉంది అని అర్థం. ఇప్పటి నుంచి మీ జీవితంలో మార్పు నెమ్మదిగా కాని ఖచ్చితంగా మొదలవుతుంది. మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే దైవశక్తి 10 అడుగులు ముందుకొస్తుంది. ఈ రాశిఫలాలు మీ మనసుకు స్పష్టత ఇచ్చి ఉంటే, మీకు నమ్మకం కలిగించి ఉంటే ఇప్పుడే వీడియోకి లైక్ చేయండి. మీ తులారాశి స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. వాళ్ల జీవితాల్లో కూడా వెలుగు రావడానికి మీరు కారణమవుతారు. ఇలాంటి నిజమైన, లోతైన, శక్తివంతమైన జ్యోతిష్య విశ్లేషణలు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, విజయాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్లీ మరో శుభ సంకేతంతో త్వరలో కలుద్దాం. Om Namah Shivaya.